విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? అందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే. స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు వెంటనే. రావాలి సురభి యాజమాన్యం వెంటనే రావాలి.
పీడిఎస్యు, యూత్ కాంగ్రెస్, పీవైఎల్ సంఘాల ఆధ్వర్యంలో వైద్య విద్యార్థులు ఎవరైతే 15 మంది ఫుడ్ పాయిజన్కి గురయ్యారో సురభి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో, వాళ్ళ దాని మీద జిల్లా కలెక్టర్ స్పందించాలని చెప్పేసి మేము గత 4వ తేదీ నుంచి ఇప్పటిదాకా అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయినా కూడా ఇప్పటిదాకా కూడా ఏ ఒక్కరు కూడా కనీసంగా స్పందించి వాటి మీద చర్యలు తీసుకున్నటువంటిది దాఖలాలు లేవు. దీన్ని నిరసిస్తూ 3 సంఘాలుగా చలో సురభి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అనేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా సురభి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మొత్తం కూడా యాజమాన్యం వాళ్ళ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ నిబంధనలకు విరుద్ధంగా ఆ కాలేజీ నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి బిల్డింగ్లో ఇవాళ వైద్య విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు సురభి ప్రైవేట్ మెడికల్ కళాశాలకు అటాచ్గా ఉన్నటువంటి వాళ్ళ నిర్వహిస్తున్నటువంటి ప్రైవేట్ హాస్టల్ ఏదైతే ఉందో దాదాపు ఫస్ట్ ఇయర్ విద్యార్థి 1,30,000 నుంచి 1,50,000, సెకండ్ ఇయర్ విద్యార్థి 1,70,000 దాకా అట్లా అత్యధికమైనటువంటి హాస్టల్ ఫీజులు కడుతూ ఉన్నా కూడా వాళ్ళు కనీసంగా నాణ్యమైనటువంటి భోజనం పెట్టడం లేదు. వాళ్ళ నాసి రకమైన భోజనం, వాళ్ళ టిఫిన్లలో ఈగలు, అట్లాగే వాళ్ళు నీళ్లు తాగేటువంటి నీళ్ళ సంపు దగ్గర ఎలుకలు వాళ్ళు విహరిస్తున్నటువంటి పరిస్థితుల్లో భాగంగానే వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎన్నోసార్లు ఫుడ్ పాయిజన్ అయినాయి అని చెప్పేసి మేము ఆ కాలేజ్ విద్యార్థులతో మాట్లాడితే వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ స్పందించాల్సినటువంటి జిల్లా కలెక్టర్ కానీ, డిఎంహెచ్ఓ కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ సరైనటువంటి రీతిలో స్పందించకపోవడం వల్లనే ఇవాళ మేము చలో సురభి కాలేజీ నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రశ్నించినటువంటి వాళ్ళ విద్యార్థి సంఘాలను కానీ లేకపోతే మీడియాని కానీ మొత్తం కూడా ఇవాళ సైట్లకు పట్టించేటువంటి పద్ధతులకు ఇవాళ సురభి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ఈ తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ మేము ఆందోళన చేస్తూ ఉంటే యాజమాన్యం పోలీసులతో ఇవాళ మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయించడం జరిగింది. ఈ అరెస్టులతోని మా ఉద్యమాలు ఆపలేరు. రేపటి రోజున రేపు దీనే ఈ సంవత్సరం.